వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం ఈనాటి ఎనిమిది వందల తొంభై మూడవ వినిపించే కథ వికే ఎనిమిది వందల తొంభై మూడు శ్రీమతి యమున గారి కథ మనసులోని మర్మం వింటారు ఈ కథ కథామంజరి రెండు వేల ఇరవై ఐదు జనవరి సంచికలో ప్రచురించబడిన కథ వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు రచయిత్రి శ్రీమతి సియమున గ్రాడ్యుయేషన్ కంప్యూటర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా చేశారు దాదాపు నూట ఇరవై ఐదుకు పైగా కథలు వివిధ ప్రముఖ పత్రికలలో ప్రచురితమయ్యాయి రామోజీ ఫౌండేషన్ కథా విజయం బహుమతితో పాటు స్వాతి నవ్య ఆంధ్రభూమి కౌముది ఆర్జీవి ఇన్ఫోటైమ్ తెలుగు తల్లి కెనడా మొదలైన జాతీయ అంతర్జాతీయ వెబ్ మ్యాగజైన్స్ నుంచి కూడా బహుమతులు లభించాయి రచన కథాపీఠం లేఖిని యద్దనపూడి సులోచనారాణి రంజని రాయప్రోలు రామకృష్ణయ్య పురస్కారాలు రమ్య భారతి సోమేపల్లి పురస్కారాలు వారు స్వీకరించారు సారంగ తిమ్మాపురం బాలకృష్ణారెడ్డి కథల పోటీలో బహుమతి విశాలాక్షి మక్కిన రామయ్య కథల పోటీలో ప్రథమ బహుమతి లభించాయి అలా దాదాపు నలభై బహుమతులు వారందుకున్నారు వారి మొట్టమొదటి రెక్కలు వచ్చాయి అనే పద్దెనిమిది కథల సంపుటికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి డాక్టర్ కవిత స్మారక జాతీయ సాహితీ పురస్కారం రెండు వేల పదహారు శ్రీ చింతల లక్ష్మారెడ్డి స్మారక రాష్ట్ర స్థాయి సాహిత్య పురస్కారం గుంటూరు జిల్లా రచయితల సంఘం నుండి ఉత్తమ కథా పురస్కారాలు అందుకున్నారు కొన్ని కవితలు రేడియో కథలు స్కిట్స్ కూడా రాశారు రెండు వేల ఇరవై జూన్ లో తానా వారు ఘనుడు నాన్న త్యాగధనుడు నాన్న అనే అంశంపై నిర్వహించిన కవితల పోటీలో విశిష్ట బహుమతి అందుకున్న శ్రీమతి సి యమున గారి కథ ఇప్పుడు విందాం సాయంత్రం ఐదు గంటలు మధ్య వయసు ఆడవాళ్లు మగవాళ్లతో స్కూల్ గ్రౌండ్ నిండుగా ఉంది ఒకరిని ఒకరు పోల్చుకోవటం కష్టంగా ఉంది ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఆనాటి ముచ్చట్లు చెప్పుకుంటూ సందడి అంబురాన్ని అంటుతోంది టీచర్లకి సన్మాన సభ జరుగుతోంది మధ్య మధ్యలో కొందరు పాటలతో జోక్స్తో ఎంటర్టైన్ చేస్తున్నారు నలుగురు మధ్య ఉన్న వెంకట మనస్సుతో పాటు కళ్ళు చంచలమై అరవింద కోసం కలగ తిరుగుతున్నాయి వెంకటికి తనను ఎవరో గుచ్చిగుచ్చి చూస్తున్న ఫీలింగ్ చుట్టూరా చూశాడు పక్కగా ఉన్న ఆడవాళ్ల గుంపు నుండి ఓ స్త్రీ ఇటే చూస్తోంది ఆ కళ్ళల్లో ఏదో వెతుకులాట తను అరవిందేమో ఆ కళ్ళు అలాగే ఉన్నాయి కానీ కాటుకే లేదు ముక్కు పుడక కూడా మాయమైనట్టుంది మనిషిలో పెద్ద మార్పు లేదు అంతలో ఆమె నడుచుకుంటూ వచ్చి నువ్వు నువ్వు వెంకట్ కదూ నేను నీ క్లాస్మేట్ అరవిందని అంది మదన పడుతున్న వెంకటతో ఎదురుగా గులాబీ సిల్క్ చీరలో మెరిసిపోతున్న అరవిందని చూసి ఓ అరవింద దర్శనమిచ్చావు నే వచ్చిన పర్పస్ సర్వైంది వెంకట్ హృదయంలో చెప్పలేని తృప్తి ఎగిసిపడుతున్న భావాలను దాచిపెడుతూ ఓ ఎన్నేళ్ల తర్వాత ఇలా మిమ్మల్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది అన్నాడు ఆత్మీయంగా నాకు సంతోషంగా ఉంది ఏకవచనంలో సంబోధిస్తే మరీ ఆనందం డాక్టర్ బాబు అంది నవ్వుతూ తను అంత చనువుగా అన్నందుకు వెంకట్లో ఏదో తెలియని హాయి డాక్టర్ అంటున్నావు నా గురించి తెలుసా ఈరోజు నువ్వు వస్తున్నట్లు కూడా తెలుసు తను నా గురించి నా రాక గురించి కూడా తెలుసుకుంది అంటే తన మనసులో ఇంకా నేను ఉన్నానా వెంకట్ మనసులో వచ్చింది ఆనందం ఈ ఊళ్ళోనే ఉంటున్నాను కదా అందువల్లనే ఫంక్షన్ ఏర్పాట్లలో నేను కూడా హెల్ప్ చేయగలిగాను అందుకే అందరి డీటెయిల్స్ తెలిసాయి ఓ శాంతేనా వెంకట్ మనసులో నిట్టూర్పు ఇంత ప్రముఖ డాక్టర్ గారికి ప్రత్యేక సన్మానం ఏర్పాటు కూడా ఉంది రెడీగా ఉండు అంత హడాబుడి అవసరమా అవసరమా కాదు ఆనందం సరే ఒక్క క్షణం ఇప్పుడే వస్తాను అంటూ కాస్త దూరంగా ఆడవారి గుంపుకేసి నడిచింది మూడున్నర దశాబ్దాల క్రితంలాగా వెంకట్ చూపులు అరవిందని వెన్నంటే ఉన్నాయి దానితో పాటే ఆనాటి అనుభవాలు వెన్నడుతున్నాయి అరవింద వెంకట్ ఇంటర్ మొదటి సంవత్సరంలో ఉన్నారు మగపిల్లల వాలీబాల్ కోర్ట్ దానికి కాస్త దూరంలో అమ్మాయిల థ్రోబాల్ కోర్ట్ ఎవరి ఆటల్లో వాళ్లు జోరుగా మునిగి ఉన్నారు థ్రోబాల్ కోర్టులో బాల్ ఎగిరి వచ్చి వాలీబాల్ కోర్టులో పడింది తన కాలి దగ్గర పడ్డ బాల్ తీసుకుని తల తిప్పి చూశాడు వెంకట్ అరవింద కాటుకుతో ఉన్న కళ్ళు నుదుటిపై ఎర్రటి టికిలి మెరుస్తున్న ముక్కు పుడక ఆ క్షణాన వెంకట్కి మనసులో ఏదో తెలియని తీయని భావన బాలి అన్నట్లు అరవింద చేతులు చాపి రెడీగా నుంచునుంది ఇద్దరూ ఒకటే క్లాస్ కానీ ఎప్పుడూ మాట్లాడుకున్నది లేదు బాల్ని అరవింద చేతిలో పెట్టాడు ఆమె చేయి తగిలింది మదిలో ఏదో హాయి కలిగింది థ్యాంక్స్ అంటూ బాల్ తీసుకుని గుర్రన్న వెనక్కి తిరిగింది అలాగే చూస్తూ ఉండిపోయాడు అంతలో గబుక్కున వెనక్కి చూసి చిరునవ్వు విసిరింది ఆ రోజు రాత్రి వెంకట్కి నిద్ర కరువయింది అప్పటి నుండి ఎవరు గమనించకుండా అవకాశం వచ్చినప్పుడల్లా అరవిందని చూస్తూ ఉండేవాడు ఆమె ప్రతి కదలిక అతడిని సమ్మోహన పరిచేది శుక్రవారం నాడు వెంకటకు మరీ ప్రత్యేకమైన రోజుగా ఉండేది తలంటకున్న శిరోజాల వాలు జడ దానిలో తురుముకున్న గులాబీ పట్టుపరికిని ఓని అరవిందలో తెలియని అందాలేవో రంగుల సీతాకోక చెలుకలాగా వెంకట్ని పరవశింపజేసేవి రోజూ కన్నా ఆ రోజు పదింతలు ఎక్కువ చూసేవాడు అరవిందని అప్పుడప్పుడు అరవింద కూడా ముక్కు పుడక మరిపుతో పోటీ పడే నవ్వు విసిరేది అది వెంకట్ని మంత్రముగ్ధుణ్ణి చేసేది అలరించే సొంపులతో అరవింద నడిచి వస్తుంటే ఏ దివిలో విరిసిన పారిజాతము అంటూ అతని మనసు మౌనరాగాన్ని ఆలపించేది ఊరికి దూరంగా ఉన్న కాలేజీ బస్ కోసం వెయిటింగ్లో ప్రయాణంలో వారి మధ్య మాటల పందరి అల్లుకుంది కల్చరల్ ప్రోగ్రామ్స్ లో కలిసి పాల్గొనటం వలన అది మొగ్గ కూడా తొడిగింది ఇంటర్ రెండో సంవత్సరంలోకి వచ్చేసరికి వారి ప్రేమో ఆకర్షణ మరింత బలపడింది చివరకు అది క్లాసులు ఎగ్గొట్టి టీనేజ్ లవ్ స్టోరీ సినిమాలు చూసేందుకు దారితీసింది ఆ ప్రేమికుల పాత్రల్లో దూరిపోయి తమ భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా మొదలెట్టారు అమ్మ నాన్న ఊరెళ్ళారు మనకి లాస్ట్ ఎగ్జామ్ కూడా అయిపోయింది రారాదు కబులు చెప్పుకుందాం వెంకట్ ఆహ్వానానికి వెరుపు లేకుండా అతని వెంట వాళ్ల ఇంటికి వెళ్ళింది ఏకాంతమో వయస్సు ప్రభావమో ఇన్నాళ్లుగా ఉన్న ఇష్టమో దగ్గరితనానికి దారితీసింది నీలిరంగు ఓణీలో తెల్లని మబ్బులా ఉన్నావు అంటూ ఆమెను గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు తను సిగ్గుల మొగ్గే అయ్యింది ఇద్దరినీ ఏదో తమకం ఆవహించింది స్వర్గంలా ఉంది కదూ అతని గుసగుస మత్తుగా ఆమె జవాబు వారి స్వర్గపు ఎంట్రీకి అడ్డుపడుతూ బెల్ మోగింది ఇద్దరిలో కంగారు ఉండు నేను చూసిస్తాను బహుశా అయి ఉంటాడు అంటూ వెంకట్ వెళ్ళి తలుపు తీశాడు ఊహించని విధంగా బస్ క్యాన్సిల్ అయ్యే ప్రయాణం ఆగిపోయి వెనక్కి వచ్చిన తల్లిదండ్రులు ఎదురుగా ఎవరూ ఎవరితో ఒక్క మాట మాట్లాడుకోలేదు అక్కడ నుండి అరవింద అరక్షణలో మాయమైంది ఇరువైపుల తల్లిదండ్రుల కట్టుదిట్టంతో వాళ్ళు మరలా ఎదురు పడలేదు వెంకట్కి మెడిసిన్లో సీట్ రాలేదు వెంకట్ నాన్న ట్రాన్స్ఫర్ పెట్టుకుని పిల్లవాడిని తెలుగు రాష్ట్రాన్ని దాటించాడు ర్యాంకు రాని బాధ నుండి వయసు పడిన తొందరపాటు నుండి వెంకట్ బయటపడటానికి కౌన్సిలర్ దగ్గరికి తీసుకెళ్లాడు ప్రేమ మొలకెత్తటం ఈజీ కానీ దాన్ని బతికించుకోవడానికి ఓ వయస్సు ఆదాయం కావాలి అంటూ కౌన్సిలర్ తనదైన స్టైల్లో చెప్పడంతో వెంకట్లో ఆలోచన మొదలైంది తన లక్ష్యం అర్థమైంది తర్వాత తండ్రి వెంకట్ని ఆ స్టేట్లో మేనేజ్మెంట్ కోటాలో మెడిసిన్లో జాయిన్ చేశాడు తను ఓ స్థాయికి వచ్చిన తర్వాత తిరిగి అరవిందను కలవాలనుకున్నాడు వెంకట్ కానీ మరో రెండేళ్ల తర్వాత అరవిందకి పెళ్ళయిందని సమాచారం అందింది కృంగిపోయాడు తేరుకుని ఆ నిరాశని బాధని మరవడానికి తన దృష్టంతా కసిగా చదువు మీద పెట్టాడు విద్యలో మెట్టుమెట్టు ఎక్కుతూ ఫారిన్ వెళ్ళి మరింత ఎదిగాడు ఆ తొలి ప్రేమ ప్రభావమో వృత్తిపై మమకారమో మనువుపై మక్కువ చూపలేదు అనుకోకుండా సోషల్ మీడియా ద్వారా చిన్ననాటి స్నేహితులు టచ్లోకి వచ్చి తమ స్కూల్ అల్యూమినియాకి వచ్చాడు ఏయ్ ఏమిటి ఏదో ఆలోచనలో కోరికపోయినట్టున్నావు వేదిక మీదకు పదా పిలుస్తున్నారు అన్న అరవింద పిలుపుతో ఇహన్లోకి వచ్చాడు వెంకట్ సన్మానాలు సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం విందు ఆరంభమయ్యింది అందరికీ కాస్త దూరంగా ఉన్నప్పుడు ఆనాటి కాటుక కళ్ళు ముక్కు పొడక ఏమిటి మోడర్న్ స్టైల్ మీద మోజ అరవింద అడిగాడు వెంకట్ స్నేహంగా నుదుటిపై ఉన్న చిన్న ఎరుపు రంగు టికిలీలాగా అరవింద మొహం చిన్నబోయింది లేదు వెంకట్ తను యాక్సిడెంట్కి గురై అవి నాకు దూరమై నాలుగేళ్లయింది అందుకే ఇహ మాటలు రానట్లు ఆగిపోయింది అయ్యో వెరీ సారీ అన్నాడు బాధగా తను సంతోషంగా ఉందనుకుంటే ఎలా అయింది అని వెంకట్ మనసంతా వేదనతో నిండిపోయింది మా ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో చదువుకుని వెళ్ళి విదేశీ వనతను పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయాడు వాళ్ళు అక్కడికి వచ్చేమన్నా నా ఇంటిని వదలలేక ఉండిపోయాను నాలాగే తను వంటరా వెంకట్లో నిట్టూర్పు వెంకట్ పెళ్లి చేసుకోలేదని తెలిసి ప్రొఫెషన్ని ప్రేమించవచ్చు కానీ మరీ పెళ్లి కూడా వద్దునుకునేంతగానో అర్థం లేదు అంటూ ముద్దుగా విసుక్కుంది పిచ్చి పిచ్చిఆరు పెళ్లి చేసుకోకపోవటానికి కారణం నీ మీద ప్రేమ మర్చిపోలేక అని ఎలా చెప్పను వెంకట్లో నిస్సహాయత మళ్ళీ ఆలోచనలకు జరిపోయావా జవాబు చెప్పవే నువ్వు అనుకున్నదే నిజమనుకో అన్నాడు నవ్వుతూ అందరూ బయలుదేరారు ఇంకా ఈ ఊళ్ళో రెండు రోజులు ఉంటున్నావుగా మా ఇంటికి కూడా రా వీట్కోలు తీసుకుంటూ చెప్పింది అరవింద ఎదురుగా నీలిమబ్బు రంగు చీరలో ఆహ్లాదంగా అరవింద ఆనాడు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నీలిరంగులో ఉన్న లంగా వుణి వేసుకున్నావు కదా ఇంకా మర్చిపోలేదా రంగుతో సహా వెంకట్ ఎలా మర్చిపోగలను సిగ్గుగా తలదించుకుంది అరవింద ఇప్పటికీ అప్పటికీ అలానే ఉన్నావు నీలో పెద్ద మార్పే లేదు అరు మునగా చెట్టు ఎక్కించకు ప్రామిస్ నాలో టీనేజ్ అమ్మాయి కనబడుతోందా అంది పక్కున నవ్వుతూ అరవింద అవును ఏ మార్పు లేదు ఒక్క ఆ కాటుక కళ్ళు ముక్కపడక పడక తప్ప గారు అనుమతిస్తే ఆ లోటును కూడా పూడ్చాలని ఉంది ఆల్చిప్పల్లాంటి కళ్ళను అల్లల్లాడించింది తన ఆమోదాన్ని తెలియజేస్తూ కళ్లకు సన్నగా కాటుకు దిద్దాడు ముక్కుకు డైమండ్ ముక్కు పడకన పెట్టాడు అతి దగ్గరగా ఆమె మోము తగులుతున్న ఊపిరి వెంకట్లో అలజడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నా పాత అరవింద తిరిగి దర్శనమిచ్చింది అంటూ ఆనాటిలాగానే ఆలింగనం చేసుకోబోయాడు అరవింద చేతికి చిక్కడం లేదు చేతులు గాల్లో ఊపుతూ ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు గతం వర్తమానం మధ్య సతమతమవుతున్న ఆలోచనలు ఏమిటి కల తను మరొకరి భార్య తనపై ఇలాంటి ఆలోచన పూర్తిగా స్పృహలోకి వచ్చిన వెంకట్లో ఏదో అపరాధ భావన అంతలోనే నాది తనది ఇద్దరివి ఒంటరి జీవితాలే జంటగా ఎందుకు అవ్వకూడదు అర్థం కానివో లేనివో ఆలోచనలు పూర్తిగా తెల్లవారిన తర్వాత అరవింద్కి ఫోన్ చేసి రావచ్చా అడిగాడు పర్మిషన్ డాక్టర్ వెంకట్ మా ఇంటికి రావటం అదృష్టం కదూ అంది హుషారుగా అంత సీన్ లేదు అయినా స్నేహితుల మధ్య అర్హతలు అంతస్తులు ఉండవు కదా కొన్ని నిమిషాల్లో అక్కడ ఉంటాను సరే మిత్రమా స్వాగతం నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది హాయిగా నవ్వేస్తూ ఎదురుగా చిరునవ్వుతో అరవింద నీలి రంగు చీరలో తను కలలో చూసినట్లుగానే ఆ రంగు చీరలో ఆహ్వానం పలికిన అరవిందను చూసి క్షణం ఉలిక్కిపడ్డాడు వెంకట్ ఆపై తను నాకు ఇష్టమైన రంగుని గుర్తుపెట్టుకునే ఈ చీర కట్టుకుంది నాపై తన ఇంట్రెస్ట్ని ప్రకటించటానికి అని ఆనందపడ్డాడు ఇంటి ముందులా దానిలో ఉయ్యల మరోపక్క ఫౌంటైన్ రా వెంకట్ ఆత్మీయంగా ఇంటిలోకి తీసుకువెళ్ళింది గోడపై అమర్చిన పెయింటింగ్స్ షోకేసులోని బొమ్మలు ఇండోర్ ప్లాంట్సు అణు ఆమె అభివృద్ధిని వ్యక్తపరుస్తూ ఇల్లు ఎంతో కళాత్మకంగా ఉంది అది గమనించిన వెంకట్ అరవిందను మనస్ఫూర్తిగా అభినందించాడు పలకరింపులు పలహారాలు అయ్యాయి నా కొడుకు కోడలు అంటూ ఆల్బమ్లు చూపించింది తను విదేశీ వనితను చేసుకోవటం నీకు ఇబ్బందిగా అనిపించలేదా తరం తరం మార్పులు సహజం వాటిని ఆమోదించే ఆధునిక భావాలు మా వరకు ఉన్నాయి బ్రేకప్లు మళ్ళీ పెళ్ళిళ్ళు నడిచే ఈ కాలంలో అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు ఆనందంగా ఉంటే నువ్వు అన్నది నిజం ఈ రోజుల్లో అదే ఛాలెంజ్గా ఉంది ఇప్పుడు కులాలు మతాలు ఎవరూ పెద్దగా పట్టించుకోవటం లేదులే మా విషయంలో పట్టించుకున్నారు మాకు చుట్టాల్లో కుటుంబ సభ్యులతో ఇబ్బందులు బాగానే ఎదురయ్యాయి అవునా ఇంకా అలా ఉన్నారా ఎందుకు లేరు అలాగని అందరినీ ఒప్పించలేం కదా మన కుటుంబం సంతోషం ముఖ్యం పెళ్ళి అనేది పూర్తిగా వ్యక్తిగతం అనిపిస్తుంది నువ్వేమంటావు నేను పూర్తిగా ఏకీభవిస్తాను మనం పెంచినంత మాత్రాన వాళ్ళ జీవితాలని శాసించలేము తన ఆధునిక ఆలోచనకు వెలిబుచ్చిన అభిప్రాయాలకు వెంకట్ మనసులో తెలియని ఉత్సాహం నిన్నటి తన ఆలోచనను ఆచరణలో పెట్టవచ్చేమో అనే ఆశ కొడుకు చిన్నప్పటివి తను కొడుకు కోడలతో కలిసి తీయించుకున్న ఫోటోలు ఇంట్లో కనపడ్డాయి కానీ బెడ్రూమ్లో సహా అరవింద భర్త ఫోటో ఎక్కడా లేకపోవటం గమనించాడు వెంకట్ తను అయిష్టంగా చేపట్టిన భర్త ఫోటోలు తనకిష్టమైన నేను వస్తున్న సందర్భంగా దాచిపెట్టేసిందేమో అనే భావనతో వెంకట్లో ఓ రకమైన ఈజీ ఫీలింగ్ రాత్రికళ ఇప్పటి పరిస్థితి అరవిందకు ప్రపోజ్ చేయాలనే తన ఆలోచనను మరింత ప్రోత్సహించింది అంతలోనే ఇన్నేళ్ల తర్వాత కలిసాం ఈ కలయికతో అలాంటి చనువు తీసుకోవటం సబబు కాదేమో వెనక్కి గుంజుతున్న మనసు పైన మిద్దె పంట డెవలప్ చేశాం చూపిస్తాను అంటూ మెట్ల వైపు నడిచింది నిమ్మ అరటి బొప్పాయి మొదలైన చెట్లు ఆకుకూరలు కాయగూర మొక్కలు విరజాజి సన్నజాజి తీగలు మల్లె మరము మొదలైన పూల మొక్కలు డాబా ఉమ్మడి కుటుంబంలాగా నిండుగా కలకలలాడుతోంది ఓ మై గాడ్ ఎంత బాగా పెంచావు అద్భుతంగా ఉంది అరు సారీ అరవింద అన్నాడు మనస్ఫూర్తిగా అభినందిస్తూ థ్యాంక్ యూ నువ్వు అరు అన్నా పర్వాలేదు సరేనా ఇక్కడ ఒక స్పెషల్ రూమ్ కూడా ఉంది చూపిస్తారా అంటూ ఓ పక్కగా ఉన్న గదికేసి అడుగులు వేసింది అరు అన్నా పర్వాలేదంటోంది అంటే మనసులో నాపై ఆనాటి మమకారం నా స్థానం అలాగే నిలుపుకుంది తనకి నా తోడు కావాలనిపిస్తోంది ఎంతైనా తన ఒకప్పుడే ప్రేమికుండే కదా నేను పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది తనపై ప్రేమను మరవలేకే అని కూడా అర్థమైంది అనుకుంటా అందుకే రూమ్కి కూడా తీసుకెడుతోంది అంటే చనువు తీసుకోమని చెబుతోందా అనేక ఊహాత్మక ఆలోచనలు వెంకట్లో అరవింద తాళం తీసి తలుపులు తెరిచింది ఎదురుగా ఉన్న దృశ్యం చూసి వెలకనే వచ్చిన వెంకట్లో ఏదో తెలియని భావన ఊపిరి ఆడనితనం వెంకట్ తనే నా భర్త ఎదురుగా నవ్వులు చెందిస్తూ నిండు చంద్రుడిలా ఉన్న ఓ వ్యక్తి నిలువెత్తు ఛాయా చిత్రం సజీవంగా ఉన్న వ్యక్తిని పరిచయం చేసినట్టే చెప్పింది వెంకట్కు నైస్ అన్నాడు మాట పగిల్చుకుని వెంకట్ కింద ఎక్కడ తననున్న ఫోటోలు పెట్టుకోలేదు ఎందుకంటే ఒక్క క్షణం మాటలు రానట్లు ఆగిపోయింది ఆ ఫోటోలు తను నాకు దూరమయ్యాడని అనుక్షణం గుర్తు చేస్తాయి అది నేను తట్టుకోలేను అందుకే ఈ రూమ్ కట్టించాను తన మీద బెంగ వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి కూర్చుని తన నీడలో ఉన్నట్లే రిలాక్స్ అవుతాను గోడల మీద వాళ్ళ వైవాహిక జీవితంలో ఘట్టాలను అనుబంధాన్ని ప్రతిబింబిస్తూ అనేక ఫోటోలు వెంకట్లో ఏదో అసౌకర్యం ఆనాడు నువ్వు ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో తెలియదు పెద్దల బలవంతం పెళ్లి తప్పలేదు సారీఆారు నాన్న లాక్కెళ్ళిపోయారు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి తెలుసు ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఆ జీవితం గడపడానికి ఎంత అవస్థపడి ఉంటావో నిశ్చలంగా వెంకట్ కళ్ళల్లోకి చూస్తుంది అందుకే అయిష్టమైన మనసుతో ఇష్టం లేని కాపురం చేయలేక తనకు దగ్గరవ్వలేక శ్రీవారికి మన కథ చెప్పాను వింటున్న వెంకట్లో విస్మయం అది విని తను నిన్ను అవమానపరిచాడా వెంకట్లో ఆవేదన మరి పిచ్చి పిల్ల ఆ వయసులో ప్రేమ కథ లేని వారెవరు మనది మరో ప్రేమ కథ అంటూ నన్ను ఆత్మీయంగా అక్కున చేర్చుకున్నారు అరవింద గొంతులో తడి జీవిత ప్రయాణంలో ఎందరో వ్యక్తులు తారసపడతారు వారిలో కొందరు మనసులో మాత్రమే ఉంటారు మరికొందరు మనసు జీవితం రెండిటిలోనూ ఉంటారు మిత్రమా అంది భర్త చిత్రపటాన్ని ఆప్యాయంగా తడుముతూ ఎందరి మనసులో చక్కబరిచిన సైకియాట్రిస్ట్ డాక్టర్ వెంకట్ లో అంతు చిక్కని ఆత్మ సౌందర్య సాక్షాత్కారం అయిన భావన ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల తొంభై మూడవ కథ వీకే ఎనిమిది వందల తొంభై మూడు శ్రీమతి సి యమున గారి కథ మనసులోని మర్మం విన్నారు ఈ కథ కథామంజరి రెండు వేల ఇరవై ఐదు జనవరి సంచికలో ప్రచురించబడిన కథ వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి నా వినిపించే కథల ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందించండి తప్పక అందిస్తారు కదా నమస్తే